D T V.
తిరుమల తిరుపతి లడ్డూలో కల్తీ నెయ్యి, టీటీడీ సంచలన నిర్ణయం. తిరుమల శ్రీవారి దర్శనానికి అనునిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. స్వామివారి దర్శనం తర్వాత ప్రతి ఒక్కరూ లడ్డూ ప్రసాదాన్ని పవిత్రంగా భావిస్తారు. అయితే తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో నాణ్యతపై గతంలో విమర్శలు వచ్చాయి. ఈ క్రమంలో టీటీడీ ఈవోగా బాధ్యతలు చేపట్టిన జె శ్యామలరావు తిరుమలలో ప్రక్షాళన దిశగా అడుగులు వేస్తున్నారు. ఇప్పటికే వరుసగా సమీక్షలు నిర్వహిస్తూ లడ్డూ ప్రసాదం నాణ్యత పెంచాలని, తయారీకి వినియోగించే పదార్థాలు కూడా అత్యంత నాణ్యతగా ఉండాలని సూచించారు. లడ్డూ తయారీకి ఉపయోగించే పదార్థాల నాణ్యతను కూడా ఆయన స్వయంగా పరిశీలించారు. తాజాగా శ్రీవారి లడ్డూ ప్రసాదానికి సంబంధించి టీటీడీ ఈవో శ్యామలరావు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. లడ్డూ ప్రసాదాల తయారీకి వినియోగించే నెయ్యి నాణ్యతలో నిబంధనల ప్రకారం ఉండాల్సిన ప్రమాణాలు పాటించని ఓ కాంట్రాక్టర్పై వేటు పడింది. ఈ మేరకు కాంట్రాక్టర్పై కఠిన చర్యలు తీసుకోనున్నట్టు టీటీడీ ఈవో శ్యామలారావు తెలిపారు. లడ్డూలో నాణ్యత, సువాసన తగ్గిపోవడానికి ప్రధాన కారణంగా నెయ్యిలో నాణ్యత లేకపోవడమేనని గుర్తించినట్టు శ్యామలరావు ఇటీవల తెలిపారు. సోమవారం నెయ్యి సేకరణ నిపుణుల కమిటీతో ఈవో సమీక్ష నిర్వహించారు. టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తున్న ఐదుగురు కాంట్రాక్టర్లతో ఒకరు అందించిన నెయ్యి నాణ్యత ప్రమాణాలు సరిపోవడం లేదని తేలిందన్నారు. కల్తీ నెయ్యిని సరఫరా చేస్తున్నట్టు పరీక్షలో తేలిందని, టెండర్ నిబంధనలను ఉల్లంఘించినందుకు కాంట్రాక్టర్కు బ్లాక్ లిస్టులో ఉంచేందుకు షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు తెలిపారు. టీటీడీ బ్లాక్ లిస్టులో పెట్టిన సంస్థ తమిళనాడులోని దిండిగల్కి చెందిన A R dairy food private limited అని తెలుస్తోంది. ఈ సంస్థ ఎనిమిది పాయింట్ యాభై లక్షల కేజీల నెయ్యి సరఫరా చేసేందుకు టెండర్ దక్కించుకున్నట్టు సమాచారం. ఈ సంస్థ ఇప్పటి వరకు అరవై ఎనిమిది వేల కేజీల నెయ్యి సరఫరా చేయగా ఇందులో ఇరవై వేల కిలోల నెయ్యి నాణ్యత బాగా లేదని తిరస్కరించినట్టు తెలుస్తోంది.